మహాభారతం అధ్యాయం 58. కౌరవ సేనకు ముఖ్య సేనానిగా భీష్ముడు నిలిచాడు. దుర్యోధనుడు ఆయనకు మర్యాదపూర్వకంగా నమస్కరించి శిరస్సు వంచి, కార్తికేయుడి దేవతల సేనను యుద్ధంలో నడిపించి విజయం సాధించిన రీతిగా మీరు కూడా మమ్మల్ని నడిపించి విజయాన్ని కీర్తిని చేకూర్చి పెట్టగలరని మిక్కులు విశ్వసిస్తున్నాను. ఆబోతు వెనుక నడిచే పశువుల మాదిరిగా మేము వెనక నడుస్తామన్నాడు. అలాగే కానివ్వండి అన్నాడు భీష్ముడు. ఈ సమయంలో నేను చెప్పబోతున్న జాగ్రత్తగా వినండి. ఏమైనా ధృతరాష్ట్ర కుమారులను మీ వలెనే పాండుకుమారులు కూడా సమానమే. నేను నీకు ఇచ్చిన వాగ్దానం మేరకు సేనను నడిపించి నా కర్తవ్యాన్ని పూర్తి చేస్తాను. యుద్ధ రంగంలో ప్రతిరోజు నా బాణాల వల్ల 10,000 మంది శత్రువులు చస్తారు. కానీ పాండుకుమారులు మాత్రం నేను చంపలేను. ఈ యుద్ధం నా సమ్మతిపై వచ్చింది కాదు. పాండవులు చంపే విషయం మినహాయించి నేను యుద్ధభూమిలో చేయగలిగినంతా చేస్తాను. ఇంకో విషయం, మిక్కిలి ప్రేమాస్పదుడైన సూర్యపుత్రుడైన కర్ణుడికి నేను సేనానాయకుడిగా ఉండటం ఇష్టపడదు. అతడు నా ఉద్దేశాలను ఇష్టపడ్డం. మీకు కానీ ఆ అభిప్రాయం ఉంటే అతన్నే ముఖ్య సేనానిగా నియమించండి. ప్రారంభం నుంచి యుద్ధం నడిపించమని కోరండి. నేను దానికి అడ్డు రానని చెప్పి భీష్ముడు మౌనం దాల్చాడు. భీష్ముడు కూడా కర్ణుడు నడవడిక మార్గం ఏమాత్రం ఇష్టం లేదు. కర్ణుడు అందుకొని, భీష్ముడు బ్రతికున్నంతకాలం నేను బయట ఉంటాను. ఆయన పోయిన తర్వాతే నేను వస్తాను. అప్పుడు అర్జునుడికి ఎదురై అతన్ని చంపుతానన్నాడు. భీష్ముడు షరతులు అంగీకరించి ఆయన ముఖ్య సేనానిగా అభిషేకించారు. వీరి సేన గొప్ప ప్రవాహం మాదిరిగా కురుక్షేత్రం చేరింది.